ఇంటింటి రామాయణం సీరియల్ అయితే ఇంకా అక్షయ్ అయితే ఇంకా అవనిని మా అమ్మే నిన్ను ఇంటికి రమ్మంది అని చెప్పి అనడంతో ఒక పక్క సంతోషం వేసినా మరొక పక్క ప్రణతి ఎందుకు అలా ఉంది అని చెప్పని కొంచెం తన గురించి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదన్నా ఎవరినైనా ప్రేమిస్తుందా, ప్రేమిస్తేనే కదా అలాగా పెళ్ళి వద్దు అని చెప్పని అంటారు అని చెప్పని రకరకాలుగా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అయినా రేపు పెళ్ళికి వెళ్తున్నాను కదా, రేపు తన గురించి ముందు ఫస్ట్ నేను వెళ్ళంగానే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా ప్రణతి ఏంది ఏం చెప్పాలనుకుంటుంది అన్న విషయం అయితే అనుకుంటుంది. ఇంకా అత్తారింట్లో అడుగు పెడుతున్నానని చెప్పని చాలా సంతోషంగా వెళ్తే ఇంకా అందరూ పల్లవి అయితే హారతిచ్చి, అలాగే పల్లవి శ్రేయ ఇద్దరు హారతిచ్చి ఇంకెళ్ళడం అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా పెళ్ళి ఇంకా జరుగుతుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా పార్వతి అయితే మాత్రం ఇంకా అవనిని చాలా కోపంగానే చూస్తూ ఉంటుంది. ఇంకా అంతా పెళ్లి కూతురుని రెడీ చేయాలని చెప్పి ఇంకా అందరూ వెళ్ళి చూసుకునే సమయానికి ఇంకా ప్రణతి అయితే ఇంట్లో కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇంకా బట్టలు సర్దుకొని ఇంకా అక్కడ లెటర్ రాసి పెట్టడంతో నాకు తెలుసు ఈ ఇంట్లోకి తను అడుగు పెట్టిందో లేదో ఏదో ఒక అపశకునం జరుగుతుందని, ఇప్పుడు చూసారా నా కూతురు ఇంట్లో నుంచే వెళ్ళిపోయింది అని అయితే ఇంకా మళ్ళీ ఆ నిందను కూడా ఎత్తి అవని మీద వేస్తుంది. ఇంకా అక్షయ్కి అయితే అవని వచ్చిందన్న సంతోషాన్ని కొద్దిసేపు కూడా లేకుండా ఇంకా పార్వతి అయితే మొత్తం నాశనం చేస్తుంది. ఇదే అదునుగా అయితే ఇంకా పల్లవి అయితే చూసారా అత్తయ్య, నేను అందుకని ఎవరిని ఇంట్లోకి రానివ్వద్దు అని చెప్పని నేను మొత్తుకునింది, మీరు నా మాట కాదని లేదు, ఇప్పుడు ఏదో ఒక నా అనర్థం జరుగుతుందని చెప్పంటే ఇంక ఇదేను ప్రణతి ఇప్పుడు దాకా పెళ్ళి చేసుకుంటానని చెప్పని ఈ క్షణమే ఎందుకు వెళ్ళిపోయింది అత్తయ్య కొంచెం ఆలోచించండి అని చెప్పని ఇంకా నాలుగు పుల్లలు అయితే ఇంకా ఎక్కేస్తుంది. ఇంకా ఇంకా తన పల్లవి ఏది చెప్తే అది చేసేటట్టు మాదిరిగా అయితే ఇంకా పార్వతిని తన గ్రిప్లో పెట్టుకుంటుంది. ఇంకా అవని అయితే ఇంక ఏం మాట్లాడాలో తెలియక అలాగే సైలెంట్గా ఉండిపోతుంది.